హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం అయితే పదకొండున్నర అవుతుంది. దేవుడి దగ్గర దీపం చక్కగా వెలుగుతుంది. మా కోళ్ళు పొద్దున్నే సుమారుగా ఈరోజు అయితే ఐదున్నరకి పెట్టింది దీపం. ఈరోజు మా ఇంటికి అతిథులు వస్తున్నారు. మేము చేసి పెట్టుకున్నవి ఇవి. ఇవి కేరళ స్పెషల్ అంట. మా కోడలు నిన్న సాయంత్రమే చేసి ఉంచింది స్వీట్. ఇవి ఇవి పెరుగు గారెలు. ఇవి నేను ఈరోజు మార్నింగు చేసా, చక్కగా నాని ఉంటాయని. పిండి ఏమో నిన్న సాయంత్రమే చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న గారెల పిండిని ఈ పొద్దున్నే ఇలా పెరుగు గారెలేసి ఉంచాను. ఇవి కొంచెం వైట్ రైస్ వండి అందులోంచి కాస్త తీసి టమాటా రైస్ చేసా, వెజ్ తింటే కనుక ఉపయోగపడుతుందని. ఇది క్యాబేజీ టమాటా చట్నీ. ఇది పెరుగు చట్నీ టమాటా రైస్లోకిను చికెన్ బిర్యానీలోకి. ఇది చికెన్ కూర చికెన్ బిర్యానీలోకి. ఇది ఈ బంగాళదుంప ఫ్రై కొంచెం చేశాను, వెజ్ తినేవాళ్ళు తక్కువే. చారు పెట్టా. ఈ ఫ్లవర్ వాజ్ చూడండి ఎంత అందంగా అమర్చిందో మా కోళ్ళు అయితే. కలర్ చాలా బాగున్నాయి కదా. ఇవి బయట దొరుకుతున్నాయి ఈ పూలు, విడి పూలు. ఇవేమో రెండు క్రోటన్ రెమ్మలు పెట్టి ఇలా పెట్టింది. పెరుగు డబ్బాలు అవి ప్లేట్లు కడిగేసి రెడీగా పెట్టుకున్నాం. కిచెన్ అంతా నీట్గా సర్దేసింది మా కోళ్ళు. వాటర్ కూడా రెడీగా పెట్టుంచింది. కాసేసి వీటిలో నింపేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉపయోగించుకోవచ్చు. షింక్లో చూడండి ఒక్కటి కూడా లేదు, మొత్తం క్లీన్ చేసేసింది. ఈ వైట్ రైస్, ఈ వైట్ రైస్లోంచి నేను కాస్త తీసి టమాటా రైస్ చేసా. మెయిన్ ఇదిగో ఇది మా కోడలు చేసింది చికెన్ బిర్యానీ, బాగా చేస్తుంది తను. ఇది బా ఇది కాస్త పెద్దది ఎక్కువ అవుతుందని ఇందులో కాస్త తీసింది. ముక్కలన్నీ అడుగును ఉన్నట్టున్నాయి. ఇది మల్టీవిటమిన్ జ్యూసు.
షాప్లో తీసుకొచ్చాడు మా అబ్బాయి అయితే. నేను బటర్ మిల్క్ చేద్దాం అనుకున్నా, చెయ్యాలి, ఇంకా చేయలేదు. ఫ్రూట్స్ ఇవి, ఫ్రూట్స్ ఏం కట్ చేసి ఉంచలేదు. ఇదేమో కొంచెం రాత్రి రైస్ మిగిలితే దాన్ని టమాటా రైస్ చేసా. ఈ పూట టమాటా రైస్ చేయటానికని పదార్థం చేశాను కదా, దాంతోనే కొంచెం కలిపేశాను, వేస్ట్ ఎందుకులే అని, రైస్ వేస్ట్ చేయటం ఎందుకులే అని. అది తినేస్తాము ఎవరో ఒకళ్ళు. అతిథులు అయితే ఇంకా రాలేదు, ఒక అరగంట పట్టొచ్చు రావటానికి. మేము చేసిన ఏర్పాట్లు అయితే ఇవి. మీరేం ఐటెంలు చేసుకుంటారు అనేది కొంచెం కామెంట్లో పెట్టండి. సరే మరి, బాయ్ అండి.